పాపాన్ని తప్పించుకుంటాం, శాపాన్ని తప్పించుకుంటాం. అంతేకాదు, ద్రాక్షవల్లి ఫలించినట్లు గుత్తులు గుత్తులుగా మనం ఫలించగలుగుతాం ఆత్మలని. ఇది ఒకవేళ మీకు అభ్యాసం నేను చేయించకపోతే నేను మీకు అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి ఈ విషయంలో నాకు భయం లేదు. ఎందుకంటే ఇది ఒకసారి కాదు, అనేక పర్యాయాలు నేను మీకు చెప్పాను. ఇప్పుడు చెప్పండి, నువ్వు ఎక్కడున్నా దేవుడు నిన్ను నడిపించగలుగుతాడు, కానీ నేను నడిపించగలుగుతానా? నువ్వు ఏడో ఉంటావు, నేను ఏడో ఉంటాను. ఇంకొక వింతైన సంగతి చెప్పనా? దేవుని ముందు మోకాళ్ళు వేసి ఏమడుగుతాను తెలుసా? వాళ్ళు గొర్రెలే, నేను గొర్రెనే ప్రభు. వాళ్ళని నన్ను అందరినీ నడిపించాల్సిన ప్రధాన కాపరివి నువ్వు కదా. నన్ను నేనే కాపాడుకోలేను, నన్నైనా వాళ్ళనైనా నువ్వే కాపాడాలి, నువ్వే నడిపించాలి కదయ్యా.
వాళ్ళనైనా నువ్వే కాపాడాలి, నువ్వే నడిపించాలి కదయ్యా.
మరి లోకంలోకి వెళ్తున్నారయ్యా, మళ్ళీ ఆదివారం నాకు కనపడతారు అందరూ. 6 రోజులు లోకంలోనే బతుకుతారయ్యా. ఆ లోకంలో ఆ పాపాన్ని, ఆ శరీరాన్ని, ఆ మోసాన్ని జయించుకొని బిడ్డలు మళ్ళా నీ సన్నిధిలో కనపడినంత వరకు వారికి నీ కృపయ్యా, నువ్వు తోడుగా ఉండయ్యా, వారిని వెంటాడయ్యా. నీ బిడ్డలయ్యా, ప్రాణం పెట్టుకున్నావుగయ్యా, చేతులతో నిర్మించుకున్నావుగయ్యా, రక్తం గార్చావుగయ్యా, చచ్చిపోయావుగయ్యా, బిడ్డల కోసం కాపాడుకో ప్రభువా, వెంటాడు ప్రభువా, వదిలిపెట్టొద్దు ప్రభువా అని దేవుణ్ణి వేడుకుంటాను. ఆయన కాపుదలకి మిమ్మల్ని అప్పగిస్తాను. నేను అంటున్నాను, మీరు వ్యక్తిగతంగా ఆయనతో అనుబంధం ఏర్పరచుకుంటే మిమ్మల్ని పాపంలో పడనీయడం. ఏదైనా అడుగులు జారి తొట్రు పడినా తిరిగి తిప్పుకోవడానికి శక్తినిచ్చి మళ్ళా నిన్ను లాక్కొచ్చుకుంటాడు త్రోవలోకి. ఏ పాటలేమో నాకేమో వస్తా ఉంటే మళ్ళీ పాట తినేమో మీకేమో టైం సరిపోదు. నీ